శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా దేవతలు విశ్వరూపుని గురువుగా స్వీకరించుట, ఆ సందర్భంలోకి, ఆ అంశములోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. ఇప్పుడు మీకు కావలసిన కర్తవ్యమును ఉపదేశించెదను వినుడు. త్వష్ట అను ప్రజాపతి కుమారుడు విశ్వరూపుడు అనువాడు ఉన్నాడు కదా. అతడు నిశ్చలతత్వము కలవాడు, ఎప్పుడునూ తపస్సు అను స్థితిలో ఉండును. సత్వగుణమే అతని స్వభావము. వానిని ఆరాధింపుడు. అంటే త్వష్ట అంటే ఏంటి మాస్టర్ చెప్తూ ఉన్నారండి. త్వష్ట అనగా చోటులో జీవుల రూపములను చెక్కువాడు. చెట్టు, జంతువు, మానవుడు, క్రిమికీటకము మొదలగు జీవరాశులలో దేని రూపము దానికి వేరుగా ఉన్నది. ఈ రూపమును అనుసరించి మాత్రమే దేహమేర్పడును. అంతేకాని దేహము పెరుగుచుండగా రూపం ఏర్పడదు. ఈ రూపాన్ని అనుసరించి దేహం ఏర్పడుతుందండి. ఈ వేర్వేరు రూపములను అచ్చులుగా చోటులో తయారు చేయువాడు త్వష్ట. త్వష్ట అను పదమునకు చెక్కువాడు, వడ్రంగము చేయువాడు అని అర్థము. ఒక సౌర కుటుంబము పుట్టుచున్నప్పుడు సూర్యుడు మున్నగు వారి రూపములను కూడా ఇతటే మొదట చోటులో చెక్కును. అతని కుమారుడు విశ్వరూపుడు, అనగా విశ్వమే తన రూపముగా కల అంతర్యామి. విశ్వరూపుడంటే ఏంటండి అర్థం? విశ్వమే తన రూపముగా కల అంతర్యామి. దానిని ఎరిగి విశ్వములోని రూపములను, వ్యక్తులను, జీవరాశులను గమనించి ప్రవర్తించినచో నిశ్చలత్వము, తపస్సు సిద్ధించి సత్వగుణమే తన స్వభావముగా ఏర్పడును. అప్పుడు రాక్షసులు అనబడు గుణములు జయింపబడి దేవతలు జయింతురు. అట్లు కాక విశ్వమందిరుల రూపములను వేరువేరుగా చూచినచో రజస్తమస్సులు స్వభావముగా ఏర్పడును. దానితో ఆ విశ్వరూపుడే దేవతలకు అరిష్టకారకుడగును. ఇక్కడ విశ్వరూపుడు అంటే ఏంటండి? అంతర్యామి. ఆ విశ్వరూపుని మీరు ఆరాధింపుడు, మీకు కావలసిన సమస్తము అతడు సాధించి పెట్టును. ఎట్టి దుర్దశల నుండి అయినా కాపాడి మిమ్ము మీరుండవలసిన స్థితిలో నిలుపును అంటూ ఉన్నారండి. చతుర్ముఖుడు ఇట్లు పలకగా, ఇదంతా ఎవరు చెప్తూ ఉన్నారు? బ్రహ్మగారు దేవతలతో చెప్తూ ఉన్నాడండి. వీళ్ళందరూ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు. ఆయన చెప్తూ ఉన్నాడు.
చతుర్ముఖుడు ఇట్లు పలుకగా వారి మనస్సులు చల్లబడినవి. నమస్కరించి సెలవు గైకొని వారందరూ విశ్వరూపుని దగ్గరకు పోయి నమస్కరించి ఇట్లనిరి: తండ్రి విశ్వరూప, నీకు శుభమగుగాక. నీ నుండి ఒక కార్య సానుకూల్యము కోరి యాచకులమై నీ ఇంటికి వచ్చితిమి. మేము మీ తండ్రి సోదరవర్గము వారము కనుక సందర్భమునకు తగిన పద్ధతిలో మా కోరికలు తీర్చి మమ్ము స్వీకరింపుము. తండ్రులకు శుశ్రూషణము ఆచరింపవలెనని అనిపించుట సద్బుద్ధి. ఆ బుద్ధిగల బిడ్డలు చిన్నవారైనను గుణముల చేత గొప్పవారు. పెద్దలను సేవించుట కన్నా మరి ఒక మంచి పని లేదు. గురువనగా పరమాత్మ స్వరూపము, తండ్రి అనగా బ్రహ్మస్వరూపము, అన్నగారు ఇంద్రుని ప్రతిరూపము. చూడండి, ఎవరెవరు ఏంటో చెప్తూ ఉన్నారు. గురువు అంటే ఏంటండి? పరమాత్మ స్వరూపంట. తండ్రి అంటే ఏమో బ్రహ్మస్వరూపంట, అన్నగారంటే ఏమో ఇంద్రుని ప్రతిరూపంట, తల్లి భూదేవి రూపము, చెల్లెలు మన దయకు మరి ఒక రూపము, మనస్సు సంకల్పము స్వధర్మ రూపములు, జీవుడు యాచకుని స్వరూపము. ఇంతకీ జీవుడు ఎవరండి? యాచకుడు. ఆ యాచకుని స్వరూపంట. ఇంటికి వచ్చిన అతిథి అగ్నిదేవుని స్వరూపము, సర్వజీవులను నారాయణుని స్వరూపము. కాబట్టి బాధలో ఉన్న మీ పెద్దలమైన మమ్ము చల్లగా చూడుము. ఇప్పుడు వచ్చిన భయమును పోగొట్టి నీ తపోమహిమచే మమ్ము ఉద్ధరింపుము అంటూ ఉన్నారండి. ఇక్కడ మాస్టారు చక్కటి వివరణ ఇచ్చారు. గురువు పరతత్వ స్వరూపమనగా జీవునకు పరమాత్మ స్వరూపమును ఇచ్చువాడు. గురువు జీవుడికి పరమాత్మ స్వరూపాన్ని ఇస్తాడు. అందువల్ల గురువు పరతత్వ స్వరూపం. తాను దేహము కన్నా, మనస్సు కన్నా, ఇంద్రియముల కన్నా వేరుగా ఆత్మ అను తెలివి కలిగించిన వాడే గురువు. ఆ తర్వాత తండ్రి చతుర్ముఖ బ్రహ్మస్వరూపం అన్నారుగా, అంటే తన దేహాదులకు సృష్టికర్త. తండ్రి నుంచే కదండి పిల్లలు వచ్చేది. అందువల్ల బ్రహ్మస్వరూపం అంటే తన దేహాదులకు సృష్టికర్త తండ్రి. సోదరుడు ఇంద్రుని స్వరూపమనగా పెట్టని కోట వలె రక్షణము అని అర్థము. రక్షణగా ఉంటాడు అన్నగారు. తల్లి భూదేవి అనగా మనం ఎట్లు ప్రవర్తించినను పెంచి పెద్దవారిని చేయునదని అర్థము. సోదరి కరుణ స్వరూపమనగా ఆమె యందు మనము చూపవలసిన ప్రవర్తనముతోనే దయాగుణమనగా ఏమియో తెలుసుకొనవలెను.
సంకల్పము ధర్మస్వరూపమనగా స్వధర్మము తన సంకల్పముగా హృదయమునకు తట్టుచుండును, దానిని తిరస్కరింపరాదు. అట్లు కాక తనకు మంచిదనిపించిన దానికన్నా భిన్నముగా ప్రవర్తించినచో ధర్మము దెబ్బ కొట్టి మరలా మార్గమునకు మరలించును. తాను పుట్టుకచే యాచకుడు అనగా అందరి నుండి అన్ని విధములైన ప్రాణాధారములైన వాటిని పొందిగాని జీవుడు పెరగడు. పెరిగిన వెనుక కూడా జీవనోపాధిని ఇచ్చువాడు, జీతమిచ్చువాడు, సేవ చేయువాడు, అనేక వృత్తుల వారు చేసిన ప్రయోజనములను పొందక పూట గడువదు కదా. కనుక ప్రతి జీవి యాచకుడే. అనేక మంది అనేక రకాలుగా కష్టపడుతుంటే ఈ సొసైటీలో మనం ఇట్లా ఉన్నామండి. అందువల్ల ప్రతి జీవి యాచకుడే అంటున్నారు. ఇంటికి వచ్చినవాడు అగ్నిహోత్ర స్వరూపుడనగా వానికిని ఆకలి ఉండును కనుక భక్తితో ఆహారమును హోమబుద్ధితో సమర్పింపవలెనని అర్థము. హోమబుద్ధితో మనం సమర్పించాలండి. అందరును జీవులను అంతర్యామి రూపులన్నది భాగవతమునందలి ప్రధాన ఉపదేశము. సరే, వేదమునందు నిశ్చలత్వము గల నిన్ను గురువుగా స్వీకరింతుము. నీ మహాతేజస్సు కారణముగా వీళ్ళందరూ విశ్వరూపుడి దగ్గరికి వెళ్ళి చెబుతూ ఉన్నారు. నీ మహాతేజస్సు కారణముగా మేము శత్రువీరులను జయించెదము. దేవతలమైన మేమందరము నిన్ను పురోహితునిగా కోరి నీకు నమస్కరించుచున్నాము. చిన్నవానికి నమస్కరించుచున్నాము. చిన్నవానికి నమస్కరింపవచ్చునా అని సందేహపడవలదు. ఏదైనా ప్రయోజనము కోరి వచ్చినవాడు ఎదుటవానికన్నా చిన్నవాడైపోవును కనుక తప్పులేదని వేదము చెప్పుచున్నది. ప్రయోజనం కోరి ఎవరి దగ్గరికన్నా వెళ్ళామంటే ఈ వెళ్ళి ఎవరి వాణ్ణి అర్థిస్తాం కదా ప్రయోజనం కోసం, అందువల్ల ఈ వెళ్ళినవాడు ఎప్పుడు కూడా చిన్నవాడైపోతాట. ఇట్లు పలికిన దేవతల పలుకులు విని ఆ మునీశ్వరుడు ఇట్లని తలంచెను. కనుక ఆ విశ్వరూపుడు ఇదిగో ఇలా తలస్తూ ఉన్నాడండి. ఇంతమంది పెద్దలు నోరెత్తి నన్ను స్తోత్రములు ప్రార్థనములు చేయుచున్నారు. వానిని విని పొంగినచో మన బ్రహ్మ తేజస్సు తొలగిపోవును. వీరు చేయుచున్నది ధర్మగుణమునకు వ్యతిరేకము. నాబోటి ఒక తపస్విజనుడు ఇందరు దేవతల చేత నోరెత్తి తీయగా పలుకబడుట ఎలా అనుకుంటున్నాడండి విశ్వరూపుడు.
అప్పుడు దీనికి మాస్టర్ చెప్తూ ఉన్నారండి, స్తుతించుట దోషమని దీని అర్థమా? కాదు అంటున్నారు. అంటే వాళ్ళు వచ్చి ఇన్ని స్తుతి చేశారండి, దేవతలు వచ్చి ఈ విశ్వరూపుణ్ణి స్తుతి చేశారు. స్తుతించుట దోషమా? కాదయ్యా. మరి ఏమిటి? మానవులలో స్తుతింపదగిన గుణములు దేవుని వైభవములు. మానవులలో మెచ్చుకోదగిన గుణాలున్నాయి, అవేంటి? భగవంతుడి వైభవములు. అది గుర్తుపెట్టుకోవాలండి. కనుక దైవస్థుతి ఒక్కటే సమంజసము. ఇతరులలోని దివ్యగుణములను మెచ్చుకొని అంతర్యామి స్వరూపముగా స్తుతింపవలెను. అట్లు కాక వ్యక్తిని స్తుతించిన వారు ఎంత పెద్దవారైనను ఏదో ప్రయోజనము కోరి స్తుతించుచున్నారనుట స్పష్టము. అట్టి స్తుతిని తనకు ఆరోపించుకొనువాడు తేజస్సును కోల్పోవును. అది భగవంతుడికి చేస్తున్నటువంటి స్తుతి. నాకు చేస్తున్నారు అనుకుంటే ఏమవుతుందండి? తేజస్సును కోల్పోవును. భక్తులు దేవునకు నమస్కరించుచుండగా దేవుని ముందున్న పూజారి తనకనుకొని స్వీకరించినట్లు హాస్యాస్పదుడగును. ఇంకను పృథు చక్రవర్తి కథలో వందిమాగధులతో చేసిన సంభాషణము చూడుడు. వీరి మాటలకు మెత్తబడి వీరికి గురువుగారి నుండి గురిదక్షిణల పేర ధనములు కూర్చుకొనుటెందులకు? నిజముగా గురువులు చెప్పిన శిక్షణము ప్రకారము నడుచుకొని వారిచ్చిన రహస్యములను స్వీకరించి నిపుణులై ఉత్తమ ధర్మ మార్గమును అనుష్ఠించు శిష్యులు తప్ప కావలసినది ధనము కాదు. విశ్వరూపుడు అంటున్నాడండి, అనుకుంటున్నాడు. అసలు కావాల్సిందేంటి? ఉత్తమ ధర్మ మార్గమును అనుష్ఠించేటువంటి శిష్యులు కావాలి, అంతేగాని ధనం కాదు. అట్టి శిష్యులున్నచో వారే కూడబట్టిన ధనము. అట్లాంటి శిష్యులుంటే, అంటే ఉత్తమ మార్గంలో ప్రవర్తించేటువంటి శిష్యులు వాళ్లే పెద్ద ధనమయ్యా. ఇంకా అనుకుంటున్నాడండి, ఇంకా అంటున్నాడు విశ్వరూపుడు, ఏమియూ లేనివాడైనచో పొలములో కుప్పనూర్పిడి అయిన చోట్ల కళ్ళములలో చెదరిపడిన గింజలను ఏరుకొని పొట్టపోసుకొనుట మంచిది. అట్లు జీవింపదగిన వారు తమకిష్టమైన సత్కార్యములన్నింటినీ సాధించి లోకములకు మేలు చేయుదురు. ఇక్కడ మాస్టర్ అంటున్నారు, ఇంకొకరి మొగమోటమిలో బ్రతుకనక్కరలేదు కనుక, ఇంకోళ్ళ మొహమోటం కోసం బతకక్కర్లేదండి. కనుక చేతనైనంత వరకు తమకు కావలసిన లోకోపకారములైన పనులను అప్రయత్నముగా చేయగలరు. దానితో జీవితమున తృప్తి ఏర్పడును. అట్టి పెద్దలు చేదరించుకొనున్నట్టి ఈ పురోహిత వృత్తి ఇప్పుడు పెద్దలైన వీరి శాసనము వలన అంగీకరింపవలసి వచ్చినది. ఈయన పురోహిత వృత్తి విశ్వరూపుడు, త్వష్ట ప్రజాపతి కుమారుడండి. కనుక ఈ పురోహిత వృత్తి ఇప్పుడు పెద్దలైన వీరి శాసనం వలన అంగీకరింపవలసి వచ్చినది. సరే, గురువులకు కలుగు కోరికలు, వారు చేయునట్టి ప్రాణివంచనము, డబ్బు కోసము మోసము లేకుండా చూచుకొని త్వరగా స్వల్పకాలములో వీరి కార్యక్రమమును పూర్తి చేసి పెట్టుదును. వీళ్ళ పని అయితే పూర్తి చేసి పెడతా, డబ్బు కోసము మోసము లేకుండా చూసుకొని, ఏదో డబ్బుకు ప్రలోభ పడకూడదు, నేను దాని కొరకు చేయకూడదు, ఆ జాగ్రత్త తీసుకోవాలి అనుకుంటున్నాడండి అని తలచి ఆ విశ్వరూపముని ఆ దేవతలకు పురోహితుడుగా పనిచేయుదునని ప్రతిజ్ఞ చేసెను. భయము లేదని వారిని ఓదార్చెను. ఈ దేవతలు వచ్చి బ్రహ్మగారి దగ్గరికి వెళ్తే బ్రహ్మగారు అదిగో విశ్వరూపుడిని పట్టుకోండి అయ్యా అని అన్నారు. వాళ్ళు వచ్చి ప్రార్థన చేశారండి. సరే, విశ్వరూపుడు వీళ్ళకి పురోహితుడుగా పనిచేయటానికి ప్రతిజ్ఞ చేసి భయము లేదని వారిని ఓదార్చను అంటున్నారు. శుక్రాచార్యుని విద్యా రహస్యము వలన దేవతల కన్నా రెట్టింపు సంపదను రాక్షసులు పొంది ఉన్నారు. దానికి రెట్టింపు సంపదలను విష్ణుమాయ వలన సాధించి పెట్టి విశ్వరూపుడు ఇంద్రుని గెలిపించెను. విశ్వరూపుడు ఇంద్రుణ్ణి గెలిపించాడండి. ఏ విద్యచే ఇంద్రుడు రక్షింపబడి మరలా విజృంభించి రాక్షస సంహారము చేసెనో ఆ విద్యను విష్ణుమాయా రహస్య స్వరూపముగా విశ్వరూపుడు ఇంద్రునకు ఉపదేశించెను. ఆ మాటలు విని పరీక్షిత్తు కృష్ణుని స్మరించి మరలా ఇట్లు ప్రశ్నించెను. మునీంద్ర, విశ్వరూపుడు ఇంద్రునికిచ్చిన విద్య ఏది? పరీక్షిత్తు మళ్ళీ శుకయోగిని అడుగుతూ ఉన్నాడండి. బాగుందయ్యా, విశ్వరూపుడు ఇంద్రుడికి ఉపదేశించాడు ఒక విద్య అంటున్నాము, ఏమిటా విద్య? మునీంద్ర, విశ్వరూపుడు ఇంద్రునికిచ్చిన విద్య ఏది? ఇచ్చిన విధానమేమి నాకు తెలియచెప్పుడు. ఇంద్రుడు అన్ని దిక్కుల యందును రక్షింపబడి ఆటవలే శత్రుసేనలను హతమార్చి సమస్త లోకములను స్వీకరించి దేవతలను సుఖింపజేసిన విష్ణు మాయ అగు ఆ విద్య ఎట్టిదో వినవలెనని ఉన్నది. చెవులున్నందుకు సార్థకత కలుగును కదా. ఆ విద్య చెప్పమంటున్నాడండి పరీక్షిత్తు మహారాజు శుకయోగిని అడుగుతూ ఉన్నాడు. ఏమిటి ఆ విద్య అంటే నారాయణ కవచము అంటున్నామండి. మనము పూజా విధానంలో మాస్టారు మనకిచ్చారు నారాయణ కవచము. ఆ నారాయణ కవచం ఎక్కడిది అంటే అదిగో Bhagavatham లోని ఆ 6వ స్కంధములోని ఆ వృత్రాసుర వృత్తాంతములోనిది అదండి. అక్కడ విశ్వరూపుడు ఇంద్రునికి ఇచ్చినటువంటి ఉపదేశము చేసినటువంటిది.
ఆ నారాయణ కవచం అండి. ఆ విద్యను అదిగో శుకయోగి పరీక్షిత్తు మహారాజుకు చెబుతూ ఉన్నాడు. నారాయణుడే మాయాస్వరూపమైన కవచముగా ఇంద్రునకు విశ్వరూపుడు బోధించెనంటివి. అది నిజముగా ఇంద్రునకు శత్రుభీకరమైన వజ్ర కవచము, ఆశ్రయించిన వారి సంపదల అభివృద్ధి రూపమైన సత్కర్మ స్వరూపము అయినది. దానిని నాకు బోధింపుము అని కోరగా శుకయోగీంద్రుడు ఇట్లనెను. శుకయోగీంద్రుడు అంటూ ఉన్నాడు, రాజా వినుము, విశ్వరూపుడు ఇంద్రునికి ఇచ్చిన నారాయణ కవచము విజయమే సంకల్పముగా కలది. ఏమిటండి ఈ నారాయణ కవచము అంటే కనుక విజయమే సంకల్పముగా కలది. ఇది ఇంత అని ఊహించుటకు లొంగని మహిమ కలిగి మహాఫలము కలిగి ఉన్నది. అది చక్కగా కాపాడుకొనదగిన రహస్యము. అట్టి నారాయణ కవచమును అంగములతో ఉపాంగములతో విశ్వరూపుడు ఉపదేశించిన విధమును నీకు ఉపదేశింతును. శ్రద్ధగా ఏకాగ్ర చిత్తముతో స్వీకరింపుము. పాదములు హస్తములు కడిగికొని ఉత్తరముఖముగా తిరిగి సరి అయిన ఆసనమున కూర్చుండవలెను. అప్పుడు అంగన్యాసము కరన్యాసము గ్రహించి అటు పైన నారాయణ కవచము గ్రహింపవలెను. అంటే ఇక్కడ బ్రాకెట్లో మాస్టర్ అంటున్నారు, ఇచ్చట మూలమున తూర్పు ముఖమున గాని ఉత్తర ముఖమున గాని కూర్చుండవచ్చును అని ఉన్నది అంటున్నారండి. కనుక ఈ నారాయణ కవచమేంటి, అంగన్యాసమేంటి, కరన్యాసమేంటి, ఇవన్నీ మాస్టారు చక్కగా వివరణ ఇచ్చారండి. ఆ విషయాలు రేపటి రోజున చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవా.